ఒకరోజు ఊరికి దగ్గరగా ఉన్న బావిలో ఒక రైతుకి బంగారు కుండ దొరుకుతుంది. రైతు ఆ బంగారు కుండను ఇంటికి తీసుకువెళ్లి విశ్రాంతి తీసుకుంటాడు. అంతలో ఒక పావురం వచ్చి ఆ బంగారు కుండలో తన గుడ్లను పెడుతుంది. గుడ్లను పెట్టిన కొన్ని క్షణాల్లోనే గుడ్లన్నీ కూడా బంగారంగా మారిపోతాయి. ఇది చూసి రైతు ఆశ్చర్యపోతాడు. రైతు ఆ మట్టి కుండను మరియు బంగారు గుడ్లను సురక్షితంగా పెట్టి నిద్రలోకి వెళ్తాడు. అదే రోజు రాత్రి పావురం అనుకోకుండా బంగారు కుండలో పడిపోతుంది. మరుసటి రోజు ఉదయం రైతు లేచి చూస్తే బంగారు కుండలో నుంచి వేలాది పావురాలు బయటికి వస్తూ ఉంటాయి. బయటకు వచ్చిన పావురాలన్నీ కూడా రైతు తాను సాగు చేసిన పొలానికి వెళ్లి అక్కడ ఉన్న పంటనంతా కూడా తినేస్తాయి. ఇది గమనించిన రైతు వెంటనే విషయాన్ని అర్థం చేసుకుని బంగారు కుండను పట్టుకుని బావి వైపు పరిగెడతాడు. ఆ మట్టి కుండ ఎక్కడైతే తనకు దొరుకుతుందో అక్కడే బావిలో తిరిగి పడేస్తాడు. అంతా మళ్ళీ మునుపట్లా సాధారణంగా మారిపోతుంది. కానీ చివరికి రైతు ఏడవడం మొదలు పెడతాడు. ఎందుకంటే ఎవరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయలేదు.